Hello friends, welcome to Room and Roof Properties. Friends, ఈరోజు మనం DilsukNagar Metro స్టేషన్కి two kilometer distance and Nagole Metro స్టేషన్కి two point four kilometer distance and ChaitanyaPuri Metro స్టేషన్కి ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉన్న Kothapet Maruti Nagar road number టూలో అయితే ఉన్నామండి. మనకి ఇక్కడ ఒక సెవెన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో సిక్స్ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండర్డ్ లోన్ అపార్ట్మెంట్లో అయితే మనకి ఫస్ట్ ఫ్లోర్లో మనకు ఒక రీసేల్ ఫర్నిష్డ్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి రావడం జరిగిందండి. మనకి ఇక్కడ వచ్చేసి మనకి ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో అయితే మనకి ఫ్లాట్ అయితే సేల్ చేయడం జరుగుతుందండి. మనకి ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి మనకి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ కోట్ చేస్తున్నారండి ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో. ఈ ప్రైస్ అనేది మనకి స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన డైరెక్ట్ ఓనర్ నెంబరే మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్నాను అండి. ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఫ్లాట్ సైజ్ కనుక చూసుకున్నట్టయితే థౌజండ్ ఎస్ఎఫ్టీ అండి. ఫేసింగ్ విధంగా చూసుకున్నట్టయితే నార్త్ ఫేసింగ్ ఫ్లాట్. అండ్ మనకి ఈ ప్రాపర్టీకి యూడిఎస్ వచ్చేసి మనకి twenty five square yards U D S అనేది మనకి రావడం జరుగుతుంది. మనకి ఇది వచ్చేసి సిక్స్ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ అయితే మనకి అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఈచ్ ఫ్లోర్కి వచ్చేసి మనకి సిక్స్ ఫ్లాట్స్ వస్తాయండి. టోటల్గా మనకి అపార్ట్మెంట్లో అయితే మనకి థర్టీ ఫ్లాట్స్ అయితే మనకి రావడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు మీకు అపార్ట్మెంట్కి సరౌండింగ్ వ్యూ అనేది కవర్ చేసి చూపిస్తున్నాను అండి. చుట్టుపక్కల అన్నీ కూడా మనకి ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్ ఉంటాయండి. అండ్ ఈ ప్రాపర్టీకి వెంటిలేషన్ వైజ్ కనుక చూసుకున్నట్టయితే ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుందండి. అండ్ ఇప్పుడు మీకు కవర్ చేసి చూపిస్తున్న ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకి మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే మనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ మనకి ఇక్కడ ఫుల్ ఫాల్ సీలింగ్ కూడా మనకి ఉన్నదండి. అండ్ ఈ ప్రాపర్టీకి నియర్ బైగా super markets, grocery stores, medical shops అన్నీ కూడా మనకి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటాయండి. అండ్ స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ కనుక చూసుకున్నట్టయితే మనకి వన్ టు టూ కిలోమీటర్ రేడియస్లోనే మనకి అవైలబుల్ ఉంటాయండి. అండ్ మీకు ఇప్పుడు కవర్ చేసి చూపిస్తున్న ఇదైతే కామన్ వాష్రూమ్ అండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడాను మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుందండి. అండ్ మీకు కవర్ చేసి చూపిస్తుంది ఇదైతే చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ కనుక వీడియోలో ఏమైనా మిస్ అయినట్టయితే వీడియో డిస్క్రిప్షన్ అయితే మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి, ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్.